ధైర్య వీర్య విజయ అభయ ఆయు కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ లోక కళ్యాణార్థం గ్రామ కళ్యాణార్థం యజమానస్య కళ్యాణార్థం వర్షే వర్షే వర్షాచల ప్రయుక్త సీతారామ కళ్యాణ మహోత్సవ సమయేన మహాసంకల్ప పూర్వక కన్యాదానం అహం కారయిష్యే. మనమందరం కలిసి అమ్మవారిని స్వామికి కన్యాదానం చేసేటువంటి క్రతువును చేస్తుంటాం. ఇక్కడ ఆ స్వామి ఆ యొక్క పాదుకల పైన, ఆ స్వామి వారి యొక్క పాదాల పైన ఆదానం చేస్తే ఏం ఫలితం వస్తుందో మనందరికీ తెలియజేయడం జరుగుతుంది. బోల్ రాజా రామచంద్ర భగవాన్ కీ. ఓం మథానందవీర్యస్య శ్రీమదాదినారాయణస్య అచింత్యపరిత శక్త్యా క్రియమాణస్య మహాజలోకमध्ये అస్మిన్ మహతి బ్రహ్మాండ ఖండయోర్మండలే ఆధారశక్తి శ్రీవరాహగోర్మానంద ఐరావతి దిగ్గజే దిగ్గోదే ప్రతిష్ఠితస్య
అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాది సప్తలోకానాముపరితలే
ప్రతిమే లోకేన భూలోక భవర్లోక సువర్లోక మహాలోక దినోలోక తపోలోక సత్యలోకానాం అధోభాగే
మహాకాలాయమాన ఫణిరాజరాజశేషస్య సహస్రఫలామండలమండితే
ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రదీకాధ్యష్టాద్దండి సిద్ధోత్సంవిదే
లోకాలోకాచలపరయుతే
లవక్షేత సూరా సర్పిత క్షీరదుగ్ధా కవర్ణై పరివృతే
జంబోప్లక్ష కుశంజౌండ శాకశాల్మల పుష్కరాక్ష సప్తద్వీపైరావృతే
అమరావతి యశోవతి అంభోవతి రైవవతి సిద్ధవతి సాధ్వతి గాంధర్వవత్యా కలవతి ప్రభృతి పుణ్యపత్తనే విరాజితే
ఇంద్రాగ్నియమనైరుతి వరుణ వాయు కుబేర ఈశానాద్యష్టదిక్పాలకైః పాలితే
లోకాలోక పర్వతావృతే మహేంద్రామలయా సహ శక్తి హిమవత్ వృక్షవరు విద్యామారిదాదాది సప్తకులాదైభ మదంగ హిరణ్య శృంగమాల్యవత్ కిష్కింజ రుద్ర శృంగారవత్యాదశే పర్వతే తిష్ఠితే అంగ గుక్కురూరు గాంధార్వ విదర్భ విదేహ వాక్విల వర్వరకే కోదల కింతల కిరాతన సూరసేన టెంకణ కొంకణ మత్సమూత్రవాక్ష్వాగూర్ధర్యమాన్ జ్వాలాంధ్ర స్వాలజేంద్ర సింధు ప్రభుతి ప్రదేశ వివిధ దేశవార భూపాల పాలితే
అంగవంగకలింగ గంగా గౌతమి నర్మదా యమునా సరస్వతి కృష్ణవేణి బాహుధా భీమరథి తుంగభద్రా రేణుకామలా భవానీ కావేరీ కృతమాన తామ్రపర్ణి శోకా కౌశికీ గండకీ విచిత్రా
విశోక కౌశికీ కన్నికా విచిత్రికా సర్వపాపాకుశావతి ఫల్గుణీ కరతోయ పుణ్య
కాశీ కాంచీ అవంతికా పురీ ద్వారవతి ప్రభృతి పుణ్యవర్తనే విరాజితే.
ఇంద్రకశేరుతామ్రకవిశ్చనాగ సౌమికాం సర్వదారణ భారత జనవర్షదేవల విస్తీర్ణ జంబూద్వీపే సువేరాన్నిజదేమాకులైమాకులార్హవర్ష పురుష పరయోనిలక్ష్యతే చేతముత్తమాలాచల ఉత్తరే సహస్రయోని విశ్రుతే భరతవర్షే భరతఖండే కారణ బ్రహ్మాణ
పరమానుగుణచతుర్దర్భే జాతే
ప్రథమవర్షే ప్రథమమాసే ప్రథమవర్షే యాతే అష్టాలక్ష
అష్టలక్షాచతుష్షష్టిసహస్రవర్షే ద్వాపరయుగే చ జాతే.
చతుర్లక్ష సహస్రమాని వాహనశకే అస్మిన్ వర్తమాన వ్యవహారికచాంద్రమాణేన ప్రభవాది షష్ఠీ సంవత్సరాణాం మధ్యే శ్రీ విశ్వావసునామ జనిత్వా కేనాపి భాగ్య
జనిత్వా కేనాపి భాగ్య
విశేషేణ ఇదానీం మనుష్య
విశేషేణ ఇదానీం మనుష్య జన్మ ప్రాప్తవతః మమ జన్మ ప్రభృతి ఏతద్ క్షణ పర్యంతం కృతానాం నవవిధాన
జన్మ ప్రాప్తవతః మమ జన్మ ప్రభృతి ఏతత్ క్షణ పర్యంతం కృతానా నవవిధాన మహాపాతక
మహాపాతక ఉపపాతక ఆదీనాం సద్యాయ రూపం కన్యాదానం అహం
ఉపపాతక ఆదీనాం సద్యః రూపం కన్యాదానం అహం కారయిష్యే.
కారయిష్యే.
కన్యాం కనక సంపన్న
కన్యా సంపన్నా కనకావిష్ణవే తుభ్యం
కనక బ్రహ్మలోక
బ్రహ్మలోక.
జిగీయో అవన్నీ కూడా తొలగిపోయి సాక్షాత్ రామచంద్ర స్వామి వారి యొక్క కైంకర్యానికే మేము కన్యాదానం చేస్తున్నాం అని సంకల్పం చేశారు. అంటే ఇప్పటి వరకు మనం చేసుకున్నటువంటి పాపాలన్నీ కూడా ఈ మహాసంకల్పంతో నుంచైనా మనం భగవత్ చింతనతోని ఆధ్యాత్మిక చింతనతోని ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉండేటువంటి నడవడిక కలగాలని భగవంతుడు మనకు అనుగ్రహించినటువంటిదే ఈ మహాసంకల్పం. అటువంటి ఈ మహాసంకల్పాన్ని చేస్తే దశాపూర్వేషాం దశాపర్వేషాం మద్వంశానాం మాతృవంశానాం నరకాది ఉత్తీర్ణత ద్వారా శాశ్వత నారాయణ లోక ప్రాప్త్యర్థం కన్యాదానం అహంకరిష్యే అంటారు పెద్దలు. అంటే దశాపూర్వేష మనకున్నటువంటి పూర్వమైనటువంటి 10 తరాలు, దశాపరేష రాబోయేటువంటి 10 తరాలు కలిపితే మొత్తం ఎన్ని తరాలైనాయి? వింటున్నారా?
ఉంటారట. మరి కన్యాదానం చేస్తే ఇంకో ఫలితం కూడా ఉందండి. శత అశ్వములై ఉండి ఈ కన్యాదానాన్ని స్వీకరించేటువంటి మహత్తర కార్యక్రమాన్ని మన చేతుల మీద జరిపించుకుంటున్నాడు ఆ కళ్యాణ రాముడు. మరి ఇప్పుడు చెప్పండి, కన్యాదాన ఫలితం అందరికి వచ్చిందా రాలేదా? మరి రావడానికి కొరకు మన రామచంద్రుడు ఎంత కష్టపడుతున్నాడు చూసారా? అది ఇంకా నిలుచోని మన కొరకు ఎప్పుడు స్వామి దగ్గరికి మా భక్తులు ఎప్పుడు వస్తారా, ఎప్పుడు నన్ను ఏదడుగుతారా, ఏమి ఇవ్వాలనేసి అటువంటి కళ్యాణాభిరాముడికి మనం అందరం కూడా ఇప్పుడు కన్యాదానాన్ని చేశాం. మంగళ అష్టకాలని 8 రకాల అష్టకాలను భగవంతునికి విన్నవించి తర్వాత
బలం దైవ బలం తదేవ లక్ష్మీపదే తేంద్రియుగం సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన.
లక్ష్మీపదే స్మరామి. లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన శ్రీకాంత కుతకుంభ కుంభ పరిగో శ్రీపాంతరాత్రాగమః విశ్వక్సేన వివేకన ప్రభుతి వక్తే సదా సేవిత పాయాన్నో లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన
శ్రీలక్ష్మీ కమలాలయా వసుమతి రామా జగద్రక్షణి
కమనీయ కోమలకరే హరం సదా మంగళం
సావధాన.
కుర్వంతు సదా మంగళం సావధాన సుముహూర్తే సావధాన వీరం కచ్చపసూకరో నరముఖో గుప్సో మహాభార్గవో రామో యాదవనాయకో బలసఖా శ్రీకృష్ణ
గజమానగానగరై యో మంగళానాం నిధిః శ్రీమాన్ శ్రీపురీశ్వరో నరహరి కుర్యాత్ సదా.
సార్గాద్యాదులస్య శ్రీవత్సకౌస్తుభలక్ష్మీ మనోహర వక్షస్థలస్య రుక్మిణి జాంబవతి సత్యభామ రాజ్యానిక గోపీయ సౌందర్య శోభితస్య తిథివార నక్షత్రముహూర్త లగ్న హోర. ఓం స్వామి పైన జీలకర్ర బెల్లం పెడుతున్నారు చూడండి. ఓం ధ్రువంతే రాజా వరుణో.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ
గట్టిగా చప్పట్లు కొట్టండి. భగవంతుడు చేతులు ఇచ్చాడు కాబట్టి చేతులు బయటికి రావట్టి కొట్టండి. గోవింద గోవింద గోవింద. రాజా రామచంద్ర భగవానికి, రాజా రామచంద్ర భగవానికి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా యస్మై దేవాయ బ్రహ్మణ అయం చ బ్రహ్మణస్పతిః అయం మూర్తి. ఒకటే రోజు నాడు చేసేటువంటి భాగ్యాన్ని మనకు భగవంతుడు కలుగజేశాడు. కాబట్టి ఆ భగవంతుని యొక్క తనయను, ఆయన పుట్టినటువంటి సమయాన్ని మనం ఈ కళ్యాణ మహోత్సవంలో అందరూ స్థితే పక్షే నవమ్యాం పునర్వసో మధ్యాహ్నే కర్కటే లగ్నే జాతో రామ స్వయం హరిః. బోల్ రాజా రామచంద్ర భగవాన్. భగవంతుడైనటువంటి రామచంద్ర స్వామి ఎప్పుడు పుట్టాడంటే చైత్రమాసంలో నవమి తిథి నాడు పునర్వసు నక్షత్రం ఉన్న సమయంలో మాధ్యాహ్నిక సమయంలో అది భగవంతుని యొక్క అనుగ్రహం ఈ రోజు మనకు ఉంది కాబట్టి అలా జరిగింది. చైత్రమాసము వచ్చింది, నవమి తిథి ఉంది, ఈరోజు పునర్వసు నక్షత్రం ఉంది, మధ్యాహ్న కళ్యాణ మహోత్సవాన్ని మనందరం కూడా జరుపుకుంటున్నాం. బోల్ రాజా రామచంద్ర భగవాన్ కీ. రెండు తాళి బొట్టులు ఉంటాయి ఎప్పుడు కూడా మంగళసూత్రాలు. మరి ఎందుకు ఉంటాయి ఆ రెండు అంటే, పుట్టినింటి యొక్క గౌరవాన్ని కాపాడుతూ ఒకటి తీసుకొని వస్తాం, రెండవది మెట్టినింటికి వెళ్ళేటువంటి ఉన్న వారందరికీ కనబడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మధ్యదారిలో ఉన్న వారంతా కూడా వెనకకు వెళ్ళి కూర్చోవలసిందిగా ప్రార్థన. ఎందుకంటే మీ వెనక ఉన్న వారందరికీ కనబడాలంటే మనం ముందర ఉన్న వారంతా కూర్చోవాలి. కూర్చోమని ఆ యొక్క కార్యక్రమాన్ని ఆ మంగళసూత్రం యొక్క మంత్రాన్ని మనందరం కూడా చెప్పి ఆ తర్వాత స్వామివారు అమ్మవారి మెడలో మహోత్సవ సమయేన సర్వ జగత్ రక్షణార్థం మాంగళ్య సూత్ర
మహోత్సవ సమయేన సర్వజగత్ రక్షణార్థం మాంగళ్య సూత్ర కరిష్యే.
మాంగళ్యం తంతునానేన జగద్రక్షణ హేతునా కంఠే జగద్రక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తో అస్తు.
మాంగళ్యం జగద్రక్షణ హేతునా.
మాంగళ్యం తంతునానేన జగద్రక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తో అస్తు. గోవింద గోవింద రాజా రామచంద్ర భగవాన్ కీ, ఓం పవనసుత వీర హనుమాన్ కీ, ఓం శ్రీరామాయ కీ. సూత్ర ధారణ చేయడం జరిగింది. మాంగళ్య సూత్రానికి రెండు అందుకే అటు పుట్టినింటి గౌరవాన్ని ఇటు మెట్టినింటి గౌరవాన్ని కాపాడడానికై సీతామ్మవారు అటు చంద్రవంశానికి ఇటు సూర్యవంశానికి అనుసంధానమై చేస్తూ అమ్మవారు.